అన్నీ నింపి పెట్టుకున్నాం కదా ఇలాగా ఉల్లిగడ్డ, టమోటా, చింతపండు నీళ్ళు, జీలకర్ర ఆవాలు. మరి ఇప్పుడు చేయి కడుక్కున్నాం ఫ్రెండ్స్ ఆ నీళ్ళు అవి. నూనె 3 గంటలు వేసినాను, ఇంకొక గంటగానే వేసుకొని బాగుంటుంది. 4 గంటలు వేసినాను ఫ్రెండ్స్. తర్వాత అయితే కొంచెం నూనె వేడెక్కాక జీలకర్ర ఆవాలు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి ఇలాగైతే.
అద్భుతం గోలీబో. గ్రీన్ ఇది నమ్మలేకపోతున్నాడు.
ఇవి వేగిన తర్వాత
సరే, అప్పుడప్పుడు కొత్త మాటలు కూడా మాట్లాడాలి.
అన్నీ వేగిన తర్వాత ఉల్లిగడ్డ,
సరేలే. స్వీట్ రోల్, కుర్కురే, రుచికరమైన స్వీట్ రోల్ తీసుకోండి, తీసుకోండి, వేడి వేడి రోల్. దొరికాడు.
వేసుకోవాలి ఇలాగా. సైడ్ తెచ్చి పెట్టింది కదా ఎవరికి ఎర్రగా అయ్యాక టమోటా వేసుకోవాలి ఫ్రెండ్స్.
గ్రీన్ వేగంగా ముందుకు దూసుకెళ్తున్నాడు.
టమోటా అయితే సన్నగా వేసుకోండి ఫ్రెండ్స్, కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే చింతపండు నీళ్ళు వేస్తాం కదా, పులుపు ఎక్కువ అవుతుంది.
అదొక అద్భుతమైన పంచ్.
ఇప్పుడు గ్రీన్ ఇంకా వారి విజయానికి మధ్య ఉంది గోలీ మాత్రమే.
అతను సాధిస్తాడా?
ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కాకరకాయలు ఫ్రెండ్స్.
సాధించాడు. అక్కడ ప్రేక్షకుల మధ్య ఏదో గందరగోళం జరిగింది.
ఇలా వేసేసుకోవాలి.
అనుకుంటున్నాను. ఏంటి? గోలీబో చెప్పిందంతా నిజమే. ఏజెంట్స్ అందరూ ముందుకు సాగండి. స్పైక్ డాసన్ని పట్టుకోండి.
నువ్వు సాధించావు.
నువ్వు సాధించావు.
ఇప్పుడు చింతపండు పులుసు
అదరగొట్టేశావు. ఫ్యాన్స్ మిత్రులారా,
ఈ శతాబ్దంలో ఓ గొప్ప ఫుట్బాల్ మిస్టరీని ఇంకా స్వీట్ రోల్స్ తినే అవకాశాన్ని రెండింటినీ మిస్ అయ్యాను.
వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడ సొంతం తింటారు.
గోలీబో ఏది మిస్ చేయనందుకు సంతోషంగా ఉంది.
చింతపండు పులుసు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అంతేగో అంతా.
అవును మిత్రమా, అన్ని యాంగిల్స్ నాకు తెలుసని నువ్వు చెప్పిన మాట నిజమే మిత్రమా.
ఈ పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది.
అతను ఇందులో ఎలా ఫిట్ అయి ఉంటాడు?
ఈ నూనె కాకరకాయ ఎంతమందికి ఇష్టమో ఎంతమందికి వచ్చో కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇది రోల్ తయారు చేసే కీ.
హే, ఇది ఆ వస్తువే కదా ఆ గ్రిమ్ స్థలంలో ఇంకా టెక్నామికన్ దగ్గర దొరికింది.
బాగా చెప్పావు జూనియర్.
వాటర్
ఇది వేసుకునే అర్హత నీకు వచ్చింది.
అయిపోయింది ఫ్రెండ్స్. అంతే కొద్దిగా మగ్గించుకునేసి మనకి ఎంత ఎసురు కావాలో అంత పోసుకునండి చాలు.
గుర్తుంచుకో బాబు, ఒక సూపర్ లీగ్ ఏజెంట్ ఎప్పుడు నవ్వకూడదు. బట్ ఈసారికి నీకు అనుమతిస్తున్నాను.
ఒక్కొక్కరు గట్టి తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి, కొంచెం చారుగా తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్.
127.
అంతే అయిపోయింది నూనె కాకరకాయ రెడీ ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు ఉడికించుకొని దించుకోవడమే ఫస్ట్. కొత్తిమీర చల్లుకుంటే అంతే ఫ్రెండ్స్, ఇంక బాగుంటుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
క్షమించమ్మా.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మేమైతే ఈరోజు అయితే నూనె కాకరకాయ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
కానీ అసలైన టీంతో పోల్చుకుంటే ఇది పెద్ద టీమే కాదు.
నూనె వంకాయ లాగా నూనె కాకరకాయ అయితే చేస్తున్నాం ఈరోజు అయితే. ఇగో ఫస్ట్ ముందుగా అయితే కాకరకాయలన్నీ కొంచెం లైట్గా జీవురి ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
కానీ ఇప్పుడు పెద్ద వింతేమిటంటే సూపర్ స్ట్రైకర్స్ నెంబర్ 2 గోలీ నోఆక్ మెడాక్ మొదలు పెడుతున్నాడు.
కుక్కర్లో 3 విజిల్లు అయిపోయండి. తర్వాత శనక్కాయలు, కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కొత్తిమీర అన్నీ ఇలా పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఇలా మిక్స్ పట్టుకోవాలి. తర్వాత కాకరకాయలకి ఇలా ఓపెన్ చేసి కొద్ది కొద్దిగా కాకరకాయ ఏ సైజు ఉంటుందో ఆ సైజులో పెట్టుకోండి ఇలాగా.
వింటున్నావా బ్రాండాక్?
పెట్టుకునేసి చింతపండు నానబెట్టుకోండి ఫ్రెండ్స్. పక్కనైతే ఉల్లిగడ్డ టమోటా కోసి పెట్టుకోండి. తర్వాతకి ఇలాగ అన్ని కొద్ది కొద్దిగా పెట్టేసి ఎంత పడుతుందో అంత పెట్టేసి ఇన్ని రెడీ చేసి పెట్టుకోండి.
తెలియలేదు డూడ్.
తర్వాత తర్వాతకి వేసి
సూపర్ స్ట్రైకర్స్ ఇంతకన్నా గొప్ప గోలీ అవసరం ఎంతో ఉంది.
ఒక సైడ్ కలుపు.